Welcome to Azad News. Banswada పట్టణ కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన భారతరత్న, దేశంలో IT సాంకేతిక రంగానికి ఆద్యులు, అతి పిన్న వయస్సు మాజీ ప్రధాని కీర్తిశేషులు రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖలేక్ గారు మాట్లాడుతూ, రాజీవ్ గాంధీ గారు IT సాంకేతిక రంగానికి విశేష కృషి ఫలితంగా నేడు దేశంలో IT సాంకేతిక రంగం ఉరకలు వేస్తోందని, దీనికి రాజీవ్ గాంధీ ముందు చూపు, చొరవ, పట్టుదల, అంకితభావం కారణమని అన్నారు. యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మధుసూదన్ మాట్లాడుతూ, రాజీవ్ గాంధీ యువతీ యువకులకు ఎప్పుడు స్ఫూర్తి ప్రదాత అని అన్నారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ మాజీ చైర్మన్ జంగం గంగాధర్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖలేక్, జిల్లా యూత్ అధ్యక్షులు మధుసూదన్, సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ ఎజాజ్, నార్ల రవీందర్, గోపాల్ రెడ్డి, నార్ల సురేష్, అజీం, షహాబ్, జహీర్, యువ నాయకులు సయ్యద్ ఇలియాస్ గౌస్, హకీం, రాజు, షోహెబ్, అతిక్, అందే రాజు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారు అతి పిన్న వయసులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఎన్నో దేశానికి ఎంతో సంస్కరణలు అమలు చేసినటువంటి వ్యక్తిగా సాంకేతిక విప్లవాన్ని తన భుజస్కంధాలపై వేస్తూ, ఆనాడు ప్రతిపక్షాలు దానిని హాస్యాస్పదం చేసినా ఆయన ఆ హాస్యాస్పదం కాకుండా ఈ దేశానికి దిక్సూచిగా ఈరోజు సాంకేతిక విప్లవానికి భారతదేశం అడుగులు వేస్తున్నదంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి పునాదే ఈరోజు వటవృక్షమై ఈ భారతదేశానికి ఉన్నత శిఖరాల్లో ఉంచిందనడానికి రాజీవ్ గాంధీ గారి సంకల్పమే దీనికి నిదర్శనమని, ఇటువంటి మహా కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు గాంధీ కుటుంబం నుంచి చాలా మట్టుకి సేవలు ఇదే రాష్ట్రానికి, దేశానికి మనము తీసుకోవడం మన భారతదేశం యొక్క గొప్పతనంగా కీర్తిస్తూ, రాజీవ్ గాంధీ గారి సేవలు ఆయన ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆయన సేవలు కీర్తింపబడతాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మన రాజీవ్ గాంధీ గారు సాంకేతిక విద్యను భారతదేశంలో ప్రవేశపెట్టి యువకులకు మరియు భారతదేశ IT రంగానికి అభివృద్ధి చెందడానికి కారకుడైన వ్యక్తి. అలాంటి వ్యక్తి దేశం కోసం తన ప్రాణాలను కూడా బలిదానం చేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆయన చేసిన అభివృద్ధిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన బాటలో నడవాలని ఆయనకు మన బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున మరియు కామారెడ్డి జిల్లా ప్రజల తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.